నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రాష్ట్ర ఆరోగ్య వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ మరియు జోనల్ ఇన్ఛార్జ్ అధికారి ఎం కృష్ణబాబు, కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ వీర పాండ్యన్, జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్తో కలిసి తనపల్లి విలేజ్ హెల్త్ క్లినిక్ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ మరియు జోనల్ ఇన్ఛార్జ్ అధికారి మాట్లాడుతూ ఆసుపత్రికి రోజువారీ వచ్చు పేషెంట్ల వివరాలు, వారికి అందిస్తున్నటువంటి సేవలు, వాటి గురించి ఆరా తీస్తూ వైద్య సేవలను సకాలంలో అందించాలని వైద్య సిబ్బందికి ఆదేశించారు. పిల్లలు, గర్భవతులకు సరైన సమయంలో వ్యాక్సినేషన్ ఇవ్వాలని తెలిపారు. నాన్ కమ్యూనికేషన్ డిసీజెస్ NCD survey ప్రక్రియ గురించి అడిగి తెలుసుకున్నారు. సర్వే ద్వారా బీపీ, షుగర్ వ్యాధులకు సంబంధించిన డేటా ప్రక్రియ సక్రమంగా నిర్వహించాలని ఏఎన్ఎంలకు సూచించారు. సర్వే ద్వారా సేకరించిన డేటా ఆధారంగా బీపీ, షుగర్కు సంబంధించిన మందులు అందుబాటులో ఉండాలని, వ్యాధి నిర్ధారణ అయినటువంటి సకాలంలో చికిత్స అందించేలా చూడాలని తెలిపారు. బీపీ, షుగర్కు సంబంధించిన మందులు ఆసుపత్రి నందు అందుబాటులో ఉంచుకోవాలని మెడికల్ సూపరింటెండెంట్ను ఆదేశించారు. 104 అంబులెన్స్ వాహనం ద్వారా ఎంతమందికి చికిత్స అందించడం జరిగిందని, వారికి అవసరమైన మందులు అందించేలా ఏఎన్ఎంలు సిబ్బంది ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘువంశీ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బాలకృష్ణ నాయక్, DIO Santikumari, DCHS Anandamurthy, medical superintendent Udayasri, ASHA వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.